World test championship final కు సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా జట్లు సిద్ధమయ్యాయి. జూన్ 11 నుంచి లార్డ్స్ మైదానం వేదికగా డబ్ల్యూటీసీ ఫైనల్ జరగనుంది. తొలిసారి డబ్ల్యూటీసీ ఫైనల్లో అడుగుపెట్టిన సఫారీలు ఎలాగైనా ట్రోఫీతోనే సౌత్ ఆఫ్రికా వెళ్లాలని ఫిక్స్ అయ్యారు. వరుసగా రెండోసారి ఫైనల్ ఆడుతున్న కంగారులు డబ్ల్యూటీసీ ట్రోఫీని రెండోసారి కైవసం చేసుకోవాలని తహతహలాడుతున్నారు. ప్రపంచ క్రికెట్లో చోకర్స్ టీంగా పేరు తెచ్చుకున్న సౌత్ ఆఫ్రికా జట్టు ఈసారి ఎలాగైనా ఆ పేరును పోగొట్టుకోవాలని ఉంది. టీ20 వరల్డ్ కప్ 2024లో కూడా భారత్పై విజయపు అంచుల వరకు వెళ్లి ఓడిపోయింది. ఛాంపియన్స్ అయ్యే అవకాశాన్ని చేజార్చుకున్న సౌత్ ఆఫ్రికా డబ్ల్యూటీసీ టైటిల్ను అందుకోవాలని ఉవ్విళ్లూరుతోంది. సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడు, మాజీ కోచ్ మార్క్ బౌచర్ కూడా తమ జట్టుపై పూర్తి నమ్మకంతో ఉన్నాడు. ఈ బిగ్ ఫైట్ కళ్లారా చూసేందుకు సౌత్ ఆఫ్రికా నుంచి ఎంతో మంది లండన్ వస్తున్నారని, తమ జట్టు గెలవాలని కోరుకుంటున్నారని చెప్పాడు. డబ్ల్యూటీసీ ట్రోఫీ అందుకుంటే సౌత్ ఆఫ్రికాలో టెస్ట్ క్రికెట్ గతి పూర్తిగా మారిపోతుందని నమ్మకం వ్యక్తం చేశాడు. టెస్ట్ క్రికెట్లో పరిస్థితులు వేరుగా ఉంటాయని, 5 రోజులు జరిగే ఆటలో ఏదైనా జరగొచ్చన్నాడు. ఒకవేళ తాము గెలిస్తే దేశంలో టెస్ట్ క్రికెట్ గతే మారిపోతుందని మార్క్ బౌచర్ అన్నాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25లో సౌత్ ఆఫ్రికా వరుసగా 7 విజయాలతో టాప్ ప్లేస్ లో నిలవగా, బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ ను ఓడించి ఆస్ట్రేలియా రెండో స్థానంలో నిలిచింది. ఈ రెండేళ్ల కాలంలో పాయింట్ల పట్టికలో మొదటి 2 స్థానాల్లో నిలిచిన జట్ల మధ్య డబ్ల్యూటీసీ ఫైనల్ జరుగుతుంది. ఆ ఫైనల్లో గెలిచిన జట్టుకు ట్రోఫీ అందుతుంది.